ఈ ఆ వివాదం ఒక ఇప్పుడు ఆ వాళ్ళిద్దరు భార్యాభర్తలమ్మా, వాళ్ళిద్దరు భార్యాభర్తలు బాగా పదేళ్ళు గడిచింది, పదేళ్ళు జీవితం గడిపింది. మధ్యలో ఏదో తేడాలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి, రాకుండా వస్తే వాళ్ళు విడిపోతూ ఉంటే మిత్రులు ఏం చేయాలి? మిత్రులు అంటే వాళ్ళు రేపు పదేళ్ళు జీవితం అయినాక ఇవాళ ఏంటి ఇలా కాదు అని ఒకళ్ళొకళ్ళు తప్పులు ఉన్నాయి, ఎక్కడ తప్పులు ఉన్నాయి ఏమో సర్దాలి. ఆడెవడో భాషాగాడెవడో వచ్చి ఆడెవడో మిత్రుడు అంటాడు, వాడు ఇంకా విడదీస్తాడు, నేను మగవాళ్ళ తరపున పోరాడతాను, మగవాళ్ళ తరపున వాడికి తెలియదేమో. వాడిని వెళ్ళి పా ఫ్యామిలీ కోర్టులో ఒక రెండు రోజులు పొద్దునే సాయంకాలం దాకా టూ డేస్ ఉంటే వాడికి తెలుస్తుంది. అక్కడ వచ్చే కేసుల్లో మగ ఆడ కాదు, సెవెన్ నైంటీ టూ పర్సెంట్ మగవాడే అన్యాయం, మగవాడే అహంకారం, మగవాడి అన్యాయం వల్ల జ ఒక ఎనిమిది పర్సెంట్ ఆడవాళ్ళ తప్పు, నైంటీ టూ పర్సెంట్ మగవాడి తప్పు వల్ల జరుగుతుంది. వీడేదో మగవాడికి అన్యాయం జరిగిపోతుందని పెద్ద పుడికిలాగా మాట్లాడతాడు. మొడ మొగ ఇవాళ జరిగింది మగవాడి అహంకారం. ఆ అమ్మాయి పదిహేను ఏళ్ళ యవ్వనం పోయింది, ఆ అమ్మాయి పది సౌందర్యం పోయింది, ఆ అమ్మాయి జీవితం పదిహేను ఏళ్ళు గడిచిపోయింది. ఈ మొత్తం వాడుకుని పదిహేను ఏళ్ళు అన్ని పోయి ఇప్పుడు తిరిగిస్తావా? అమ్మాయి యవ్వనాన్ని తిరిగి ఇవ్వగలవా? ఆమె అందాన్ని తిరిగి ఇవ్వగలవా? ఆమె కోల్పోయిన పదిహేను సంవత్సరాల జీవితాన్ని ఇవ్వగలవా? ఏం పిచ్చి ఆహా ఒళ్ళు బలుపు మాటలు. అంటే ఆ రోజు నీకు అవసరం, నీకు డబ్బులు కావాలి, నీ దగ్గర అప్పుడు బిగినింగ్లో నీ దగ్గర ఏమీ లేదు, సో డబ్బులు కావాలి, నీకు అవసరం కావాలి, ఆ అమ్మాయి హెల్ప్ కావాలి, కనుక అప్పుడు కావాల్సి వచ్చిందా? అప్పుడు పెళ్లి చేసుకుంటావా? లీవ్ టుగెదర్గా ఉంటావా? ఇప్పుడు అవసరం తీరిపోయింది, నువ్వు ఒక స్టార్ అయ్యావు, ఇప్పుడు ఇంకొక ఎవరితో నీకు మోహం, దాన్ని మోహిస్తున్నావు, దాని వెనకాల పరిగెట్టాలి, కనుక దీన్ని వదిలించుకోవాలి, కనుక ఏదో ఒక నిందేసి వదిలించేందుకు దాన్ని ట్రై చేశాడు. ఆ అమ్మాయి రిబెల్ అయ్యింది. రిబెల్ అయ్యేటప్పటికి ఎవరన్నా తీసుకొచ్చి స్త్రీని తీసుకొచ్చి ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇది అలవాటు అయిపోయింది. ఒక ఆడపిల్లని చే పొమ్మంటాం, ఏదైనా అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద నిందలేసేయటం, ఆ అమ్మాయి వాడితోటి పడుకుంది, వీడితోటి పడుకుంది, వీళ్ళందరూ వెళ్ళి నా కొడుకులు వెళ్ళి లైట్లు పెట్టి చూసినట్టు వాళ్ళిద్దరు పడుకున్నప్పుడు వీడు చూశాడా భాషాగాడు ఏమన్నా ఆ అమ్మాయి ఇంకోటితోటి పడుకుంటే లైట్ వేసి చూశాడా? ఏ పిచ్చిబాగులు, ఆ అమ్మాయిని ఆడపిల్లని అన్యాయంగా మాట్లాడటం తప్పితే, అన్యాయంగా అమ్మాయిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి ఖచ్చితంగా. పదేళ్ళు కాదు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు, పదేళ్ళు అనుభవించాడు. ఆ అమ్మాయిని అందు ఆ సౌందర్యాన్ని ఆస్వాదించాడు, ఆ అమ్మాయి శరీరాన్ని అనుభవించాడు, ఆ అమ్మాయి జీవితాన్ని పిండేశాడు. ఇవాళ వచ్చి అమ్మాయిని వదిలేస్తారంటే నో. షీ ఈ మొగ అహంకారం, నువ్వు స్టారు కనుక నువ్వేమైనా చేయొచ్చు అనుకుంటే కుదరదు. She has to be justice. ఆ అమ్మాయికి జరగాలి, ఖచ్చితంగా జరగాలి. అమ్మాయి తరపున మా లాంటి వాళ్ళందరూ నిలబడతాం.